SPURTHI INDIA NEWS కు స్వాగతం. బులెటిన్ లోకి వెళ్లే ముందు మన ఛానల్ ను ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
తెలంగాణ రాష్ట్రం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం పట్టణంలో దీపావళి కాంతులు, వెలుగులు పండుగ రాకముందే పేలుళ్ల భయం కలిగించే సంఘటన చోటు చేసుకుంది. ఇండ్ల మధ్యలో అక్రమంగా నిల్వ ఉంచిన బాణసంచా సామాగ్రిని టాస్క్ ఫోర్స్ పోలీసులు భారీ ఎత్తున సీజ్ చేశారు. పట్టణంలోని నాలుగు వేరువేరు కాలనీలలో సుమారు పది లక్షల రూపాయల విలువగల బాణసంచా సామాగ్రిను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. దీపావళి పండుగకు ముందు నుంచి ప్రభుత్వ నిబంధనల ప్రకారం బాణసంచా సరుకును ఇండ్లలో, నివాస ప్రాంతాల్లో నిల్వ ఉంచరాదు. నిర్దిష్ట ప్రదేశాల్లో మాత్రమే వ్యాపారం చేయాలనే కఠిన ఆదేశాలు ఉన్నా మరికొందరు వ్యాపారులు మాత్రం ఆ నిబంధనలను తుంచి తమ ఇంటి ప్రాంగణాల్లోనే బాణసంచా ప్యాకెట్లను కుప్పలు పెట్టి నిల్వ చేశారు. స్థానికుల కథనం ప్రకారం మేము అర్థం కాలేదు ఏం జరుగుతుందో, కానీ టాస్క్ ఫోర్స్ వచ్చి బాక్సులు తెరిచాకే తెలుస్తోంది పక్కింట్లో ఇంత బాణసంచా ఉందని. నమ్మదగిన సమాచారం మేరకు ఈ రోజు ఉదయం టాస్క్ ఫోర్స్ పోలీసులు ఆకస్మికంగా దాడులు జరిపారు. ఒకేసారి నాలుగు ప్రాంతాల్లో సోదాలు చేసి రకరకాల ఫైర్ క్రాకర్స్, స్కై రాకెట్లు, స్పార్కర్లు, బాంబులు వంటి సామాగ్రిని బయటకు తీశారు. పోలీసులు చెప్తున్న ప్రకారం ఈ బాణసంచా స్టాక్ రాబోయే దీపావళి సందర్భంగా అమ్మకాల కోసం ముందే నిల్వ చేసుకున్నట్టు తెలుస్తోంది. కానీ ఈ నిల్వలు రవాణా అనుమతి లేకుండా, భద్రతా ప్రమాణాలు పాటించకుండా జనావాసాల మధ్యలో ఉంచడం నిబంధనలకు విరుద్ధం. పోలీసు అధికారులు చూపిస్తుంది ఏంటంటే సీజ్ చేసిన మొత్తం విలువ సుమారు పది లక్షల రూపాయలు ఉంటుంది. ఇలాంటి నిల్వలు ఎక్కడైనా ఉంటే మాకు సమాచారం ఇవ్వండి. బాణసంచా నిల్వ చేయడం చట్టవిరుద్ధం, ప్రమాదకరం కూడా. దీపావళి ముందు ప్రతి ఏడాది ఇటువంటి సంఘటనలు చోటు చేసుకోవడం ఆందోళన కలిగిస్తోంది. ఎక్కడైనా చిన్నపాటి అగ్నిప్రమాదం జరిగినా ఇంత భారీ పరిమాణంలో నిల్వ చేసిన ఫైర్వర్క్స్ దహనమైతే ప్రాణనష్టం సంభవించే అవకాశం ఉందని అధికారులు హెచ్చరిస్తున్నారు. అధికారుల సూచన ప్రకారం దీపావళి బాణసంచా విక్రయం కోసం ప్రత్యేక అనుమతులు తీసుకున్న షాపుల్లోనే కొనుగోలు చేయాలి. ఇళ్లలో లేదా గోడౌన్ లాంటి ప్రదేశాల్లో నిల్వ చేస్తే చట్టపరమైన చర్యలు తప్పవని పోలీసులు హెచ్చరిస్తున్నారు.
మరిన్ని ప్రాంతాల్లో కూడా ఇలాంటి అక్రమ నిల్వలు ఉన్నాయేమోనని టాస్క్ ఫోర్స్ అధికారులు క్షేత్రస్థాయిలో సోదాలు కొనసాగిస్తున్నారు. రానున్న రోజుల్లో మరిన్ని బాణసంచా స్టాకులు బయటపడే అవకాశం ఉందని స్థానికులు చెప్తున్నారు. Bureau report Bhadrachalam. Stay tuned SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం.
అక్కడ మన
ఏ ఉన్నాయట అక్కడ దాకా లైట్ లేదట. వీడియోది ఫోన్ లైట్ అయితే రవి ఫోన్ లైట్ నీ దా- నీ దాంట్లో ఫోన్ లైట్ ఒకటి. అసలు పని అటే డబ్బులు.
పాత సరుకు ఎందుకు దాస్తారండి? ఎక్కడిదక్కడ డిస్పోజ్ చేయకుండా. అది ఉండడం వల్ల మీకు నష్టం, ఇలా కానీ లేదు.
నువ్వు పడుతున్నావు మరి.
వద్దులే, అందరికి ఒకటి
నీట్ జాగ్రత్త.
చూద్దాం. మీరేదో చెక్ చేస్తున్నా, నాకు వేరే సరుకు కూడా కావాలి.